కుతర్కాలు, శంకలు, వక్రభాష్యాలు మొదలైన వాటితో కూడినటువంటి మనశ్చాంచల్య స్థితిని అధిగమించినటువంటి తర్వాత మాత్రమే శ్రీపాద శ్రీవల్లభుల యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఒక అద్భుతమైన విషయం ప్రతిపాదించాడు ఇక్కడ. ఇదే దీనిలో ఉండే రహస్యం అన్నాడు. ఇవి జగత్తులోని జీవుల యొక్క పరిణామానికి సంబంధించినటువంటి విషయాలు. కుటుంబపరమైనటువంటి కర్మదోషాలు కూడా ఉన్నాయి వీటితో పాటు. శ్రీ అప్పలరాజ శర్మ గారు వెలనాటి మండలంలో వైదిక బ్రాహ్మణుడు అయినా కూడా వారి కుటుంబానికి గ్రామాధిపత్యం ఉన్నది. అంటే గ్రామాన్ని పరిపాలించే అధికారం. శ్రీపాదుల వారి తాతయ్య గారు అంటే పితామహులు అయినవిల్లి గ్రామాధికారిగా ఉండేవాడు. వినాయక స్వామి ఉండే అయినవిల్లి. వారి కుటుంబంలో గ్రామాధిపత్యం అనేది జ్యేష్ఠపుత్రుడికి సంక్రమిస్తూ ఉన్నది ఆచారంగా. శ్రీపాదుల వారి పితామహుల యొక్క నామధేయం శ్రీధర మహారాజ శర్మ. ఆయన గ్రామాధికారం కలిగినటువంటి బ్రాహ్మణులు రాజశబ్దాన్ని తమ నామధేయానికి చివర కలిగి ఉండే సంప్రదాయం ఉన్నది ఆ రోజుల్లో. బ్రాహ్మణత్వాన్ని సూచించేది శర్మ అనేటువంటి పదం. గ్రామంలో ఉండే పంటలు పండినా పండకపోయినా జమీందారులకు మాత్రం పన్ను కట్టాల్సి వచ్చేది ఆ రోజుల్లో. నిర్బంధంగా పన్నులు వసూలు చేయాల్సిన బాధ్యత గ్రామాధికారి మీద ఉంటుంది. ఆయన జేబులోంచి కట్టలేడు కదా. అందువల్ల శ్రీధరరాజ శర్మ తన ఇష్టాయిష్టాలతో ప్రమేయం లేకుండా జమీందారు వారి యొక్క ఆజ్ఞను అనుసరించి హింసా పద్ధతుల ద్వారా కూడా అప్పుడప్పుడు పన్నులు వసూలు చేయాల్సిన పరిస్థితి వచ్చేది. వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, దెబ్బలు కొట్టైనా వసూలు చేసేవాళ్ళట. అది వారి కర్తవ్యం, ధర్మం కూడా. అయినా కూడా దైవం యొక్క దృష్టిలో అది పాపకార్యం. అప్పలరాజు శర్మ జ్యేష్ఠభ్రాతకి గ్రామాధికారిపత్యం లభించింది తండ్రి నుంచి, పెద్ద కొడుకు కాబట్టి. తాతగారు చేసినటువంటి పాపకర్మాల ప్రభావం వల్ల శ్రీపాదుల వారి పెద్ద సోదరుడైనటువంటి శ్రీధరరాజ శర్మ, చిన్న సోదరుడైనటువంటి రామరాజ శర్మ ఇద్దరు కూడా అంగవైకల్యంతో పుట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే తాతలు చేసిన పాపం కిందకి సంక్రమించింది.
అందుకనే చూడండి, మన వంశంలో ఎవరైనా పాపాత్ములుంటే ఆ యొక్క ఛాయ మన మీద కూడా పడుతుంది. పుణ్యాత్ములుంటే మన మీద ఆ పుణ్యమే పడుతుంది. శ్రీపాద వల్లభులు సాక్షాత్తు దత్తావతారులు అయినా కూడా తాతగారు చేసినటువంటి ఆ స్వల్ప పాపకర్మాల ప్రభావాన్ని తాము కూడా అనుభవించవలసి వచ్చింది. అందువల్లనే వారికి కూడా పాల సమస్య ఏర్పడింది. వాళ్ళ ఇంట్లో ఉండే ఆవు పాలు ఇవ్వటం లేదు, నైవేద్యానికి ఎన్ని కావాలో అన్నీ ఇస్తోంది. వాళ్ళ అమ్మ దగ్గర పాలు లేకుండా పోయినాయి. చూసారా, ఇద్దరు అన్నయ్యలు, ఒకళ్ళు మోగ, ఒకళ్ళు అంధుడు అయినారు. తాను పాలు చాలక ఇబ్బంది పడుతున్నాడు. తాను అవతారంగా వచ్చి ఉన్నా కూడా కర్మ ఫలితాన్ని తాను కూడా అనుభవించటానికి చూపించి మనకు మార్గదర్శకత్వం వహించాడు. అంటే సాక్షాత్తు దత్తావతారుడికే తప్పలేదు కర్మఫలాన్ని అనుభవించటానికి, ఇంకా మానవ మాత్రులైన మనమెంత అని ఆలోచించుకోవటం కోసం శ్రీ పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి మరియు శ్రీ వత్సవాయి నరసింహవర్మ కూడా శ్రీపాదుల వారిని తమ స్వంత మనుమల్లాగా భావించేవారు. అందువల్ల వారు శ్రీపాదుల వారి పాల సమస్యని తీర్చడం ఎట్లా అని దీర్ఘంగా ఆలోచించారు ఇద్దరు, శెట్టిగారు అలాగే వర్మగారు. వర్మగారు శ్రేష్ఠి గారిని పిలిచాడు. పిలిచి, అయ్యా, దీనికి సరి అయినటువంటి ఉపాయాన్ని మీరే చెప్పాలి అన్నాడు. అప్పుడు నరసింహవర్మ వారి దగ్గర గాయత్రి అనే పేరుతో ఉన్నటువంటి ఒక గోమాత యొక్క సంతతి ఉన్నది. గాయత్రి అనే గోవు యొక్క సంతతి. దానిలో సర్వ శుభలక్షణాలు ఉన్నటువంటి ఒక ఆవుని వర్మగారి నుంచి శ్రేష్ఠి గారు కొన్నాడు. ఆ విక్రయించగా వచ్చినటువంటి డబ్బుని వర్మగారు తమ దగ్గర భద్రంగా ఉంచుకున్నాడు. ఇంతలో వర్మగారింట పౌరోహిత్య నిమిత్తం అప్పలరాజు శర్మ గారు వచ్చారు. వారికి ఈ గో విక్రయ ధనాన్ని వర్మగారు ఇచ్చాడు. అంతే కదా, ఒక ఆవును అమ్మాడు శెట్టి గారికి, ఆ వచ్చిన డబ్బుని జాగ్రత్తగా అట్టిపెట్టి వాళ్ళ ఇంట్లో పౌరోహిత్య కర్మ చేయడానికి వచ్చినటువంటి అప్పలరాజు శర్మ గారికి ఇచ్చాడు. అంటే శ్రీపాదుల వారి తండ్రికి. పౌరోహిత్యం జరిగేటప్పుడు సామాన్యంగా సంభావన కోసం ఇవ్వబడే మొత్తం కంటే ఇది చాలా ఎక్కువగా ఉన్నది. అప్పలరాజు శర్మ గారు ధర్మబద్ధంగా తను ఎంత తీసుకోవాలో అంత ద్రవ్యాన్ని మాత్రమే తీసుకొని మిగతా డబ్బుని తిరస్కరించాడు. అప్పుడు వర్మగారు తాము కూడా ఆ మిగతా డబ్బుని తీసుకోవడానికి అంగీకరించల. మీకు ఇచ్చేశాను, మీదే, మళ్ళీ మీ దగ్గర నుంచి నేను ఎలా పుచ్చుకుంటాను అంటున్నాడు.
సుక్షత్రియ వంశంలో పుట్టినటువంటి నేను దానంగా ఇచ్చినటువంటి సొమ్మును మళ్ళీ తీసుకోను అంటున్నాడు ఆయన. ఈ తగాదా ఎక్కడి దాకా వచ్చిందంటే రామరాజ శర్మ గారి యొక్క మామయ్య గారి దాకా వచ్చింది, బాపనాచార్యుల దగ్గరికి. అప్పుడు బ్రాహ్మణ పరిషత్ అంతా సమావేశమైంది. సభలో బాపనాచార్యులు అన్నారు, అప్పలరాజశర్మ నిరాకరించినటువంటి ఈ మొత్తాన్ని తీసుకోవడానికి ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోవచ్చు అన్నాడు. అనేక మంది బ్రాహ్మణులు ఆ మొత్తాన్ని తమకిప్పించవలసింది అని పోటీ పడ్డారు. ఇదంతా కూడా విడ్డూరమైనటువంటి విషయమే. అప్పుడు తరుణ వయస్కుడైనటువంటి పాపయ్య శాస్త్రి అనేటువంటి బ్రాహ్మణుడు ఈ మాట అన్నాడు. శ్రీపాదుడు దైవాంశ సంభూతుడు కాడు, దైవమే అయితే ఈ విచిత్ర పరిస్థితి ఎందుకు దాపురిస్తుంది? శ్రీదత్తుడే ఆయన చేత తన ఇద్దరు సోదరులను అంగవైకల్యా నుండి ఎందుకని కాపాడకూడదు? జరిగినటువంటి కొన్ని సంఘటనలు కేవలం యాదృచ్ఛికాలు. గోరంతలను కొండంతలుగా చేయటం మహానేరం. నేను దత్తుడి భక్తుణ్ణి. శ్వేతార్క రక్షణ కూడా గురువుగారి నుండి పొందాను. శ్వేతార్కం అంటే తెల్ల జిల్లేడు. ప్రతిరోజు ఎంతో జపం చేసుకుంటూ ఉన్నాను. నేను ఎటువంటి దానాన్ని స్వీకరించినా కూడా నాకు మలినం అంటదు. యోగ్యుడైనటువంటి నాకు ఈ డబ్బును ఇప్పించండి అని అడిగాడు. అప్పుడు బ్రాహ్మణ పరిషత్తు పాపయ్య శాస్త్రి గారికి ఆ డబ్బు ఇప్పించింది. ఆ ధనంతో ఒక మంచి గోవును సంపాదించుకోవడానికి సరిపోయేంత ధనం అది. సభ పూర్తయిన తర్వాత విజయగర్వంతో పాపయ్య శాస్త్రి గారింటికి వెళ్ళాడు. పాపయ్య శాస్త్రి గారు ఇంటికి వెళ్ళాడు. అప్పుడు ఆయన యొక్క మేనమామ ఆయన ఇంట్లోనే ఉన్నాడు. ఇద్దరికీ ఇష్టాగోష్ఠి జరిగింది. భోంచేసి వెళ్ళమని పాపయ్య గారు మేనమామని అడిగాడు. ఆయన అన్నాడు, తాను సంవత్సరానికి ఒకే ఒక పర్యాయం భోంచేస్తాను, ప్రస్తుతం తన మేనల్లుడి యొక్క ఇంట్లో భోజనం చేయటానికి వీలు పడదని చెప్పి వేగంగా వెళ్ళిపోయాడు. సంవత్సరానికి ఒకే ఒక పర్యాయం. మేనమామ వెళ్ళిపోయిన తర్వాత పాపయ్య శాస్త్రి గారు కూర్చొని సాలోచనగా ఆలోచన చేయటం మొదలుపెట్టాడు. అప్పుడు అతని భార్య వచ్చింది. వచ్చి, స్వామి, ఇప్పుడు వచ్చినటువంటి మీ మేనమామ గత సంవత్సరం చనిపోయినటువంటి మీ స్వంత మేనమామ అచ్చుగుద్దినట్టుగా పోలికలో ఉండలేదా అని అడిగింది. పాపయ్య శాస్త్రి ఉలిక్కిపడ్డాడు. తనకున్నది ఒకే ఒక మేనమామ, ఆయన గత సంవత్సరం పరమపదించాడు. ఇప్పుడు ఈ మేనమామ ఎవరు?
తన యొక్క బుద్ధి ఎంత భ్రమలో చిక్కుబడింది. తనకు మేనమామ వరసైన వాళ్ళు మరికొందరు ఉన్నా కూడా వాళ్ళెవ్వరూ ఇతడికి నూటికి నూరు పాళ్ళు పోలి ఉండలేదే, ఇతని పోలికలతో లేరే. చనిపోయిన తన మేనమామ యొక్క ప్రేతాత్మన తాను చూసింది. అతడి గుండె వేగంగా కొట్టుకోవటం మొదలుపెట్టింది. తనకు భూతప్రేత పిశాచాలతో ఎటువంటి మంత్రతంత్ర ప్రమేయం కూడా లేదు, ప్రవేశము లేదు. తాను ఉపాసించేటటువంటి దత్తుడి యొక్క అనుగ్రహం నుండి తానేమైనా పతనమైపోతున్నాడా అంటే ఆ డబ్బు తీసుకోవడం వల్ల దానంగా రానుండేది వచ్చేది తనకు చెడ్డకాలమా? మేనమామ వెళ్ళిపోతూ నీవు స్వల్పకాలంలోనే నన్ను కలుసుకుంటావని ఆశిస్తున్నాను అని చెప్పిన మాటలు కూడా ఆయన చెవుల్లో గింగురుమంటున్నాయి. అంటే మేనమామ చచ్చి వెళ్ళిపోయాడు కదా, నువ్వు కూడా చస్తావు అనేటువంటి అర్థం. ఆ మాటలు అతను గుర్తురాగానే పరిపరి విధాలుగా బాధపడటం మొదలుపెట్టాడు. అంటే తాను కొద్ది కాలంలోనే మరణించి తన మేనమామని పరలోకంలో కలుసుకోవటానికి ఏమన్నా పోతాడా? ఈ మాట తలుచుకునేసరికి గుండె బరువెక్కింది. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అని మంత్రం జపించుకోవటం మొదలుపెట్టాడు. ఆ రోజు జపాన్ని ఏకాగ్ర చిత్తంలో చేసుకోలేకపోయాడు. ఎందుకని? మనస్సులో మరణ బాధ. శ్రీ కుక్కుటేశ్వర ఆలయంలో స్వయంభూ దత్తుడిని దర్శించుకోవడానికి వెళ్ళాడు. దత్తమూర్తిని ధ్యానించడం మొదలుపెట్టాడు. ఆ ధ్యానంలో తనకు శిరస్సు లేనటువంటి దత్తాత్రేయుడు కనిపించడం మొదలుపెట్టాడు. అక్కడ కూడా జపం చేసుకోవటానికి కూర్చున్నప్పుడు మనస్సు చంచలంగా ఉన్నది. అర్చక స్వామి వచ్చి ప్రసాదం ఇచ్చేటప్పుడు ఆ ప్రసాదం అంతా కూడా విషపూరితమైనటువంటి కలశంలో ముంచి ఇస్తున్నాడా అన్నట్టుగా అనిపించింది. అర్చక స్వామి మాత్రం నవ్వుతూ ఏదో చెబుతున్నాడు. అయితే పాపయ్య శాస్త్రికి మాత్రం ఈ ప్రసాదాన్ని తిని తొందరగా మరణించు అని మాత్రమే వినిపిస్తోంది. పాపయ్య ఇంటికి తిరిగి వచ్చేటప్పటికి తన భార్య నుదుట కుంకుమ కనిపించల. చూడండి, నేను బతికుండగానే కుంకుమను ఎందుకు తీసేశావు అని భార్యను గద్దించాడు. రూపాయి కాసంత కుంకుమ బొట్టు నేను పెట్టుకోనుంటే అదేమిటి మీరు నా నుదుటిన బొట్టే లేదంటున్నారు? అందుకని ఆమెకు వింతగా అనిపించింది భర్త మాటలు.
పాపయ్య శాస్త్రికి మనస్థిమితం తప్పింది అని ఇక ప్రచారం మొదలైంది గ్రామంలో. పీఠికాపురంలో వదంతులు, పుకార్లు, విమర్శలు మెండుగా వస్తున్నాయి. పాపయ్యకి మానసిక చికిత్స, భూచికిత్స, భూత చికిత్స మొదలైనవి చేస్తూ ఉన్నారు. ఈయనేమంటున్నాడు, నాకే పిచ్చి లేదు, నేను చెప్పే విషయాలన్నీ యథార్థాలు అని ఇతను అంటున్నాడు. అక్కడ ఉన్న జనులు అనుకుంటున్నారు, పిచ్చివాడు కూడా ఒక్కొక్కప్పుడు తర్కబద్ధంగా మాట్లాడుతుంటాడు అని వాళ్ళు చెప్పుకోవటం మొదలుపెట్టారు. పాపయ్య భార్యకి ఒక మంచి ఆలోచన వచ్చింది. అజ్ఞానవశం వల్ల తన భర్త శ్రీపాదుణ్ణి నిందించినటువంటి చెడ్డ కర్మకి ఇది ఫలితం అని ఆలోచించింది. నోరు లేనటువంటి పాషాణమూర్తులైనటువంటి దేవతామూర్తుల కంటే సశరీరుడై దివ్యాంశతో వెలుగొందేటటువంటి శ్రీపాద శ్రీవల్లభుణ్ణి శరణుజొచ్చటమే శ్రేయస్కరమని ఆ తల్లి కనిపించింది. అది ఆమె జ్ఞానం. వెంటనే ఆ తల్లి శ్రీపాదుడి యొక్క ఇంటికి వచ్చింది. ఆ పిల్లవాడిని ఎత్తుకొని ముద్దాడింది. ఏకాంత సమయం చూసుకొని ఆ పిల్లవాడితో తన యొక్క దురవస్థను చెప్పింది. అప్పుడు ఆ పిల్లవాడన్నాడు శ్రీపాదుడు, అత్తయ్య, ఇదంతా ఒక చిన్న సర్దుబాటుతో సమసిపోతుంది. నీవు నాకు మాతృ సమానురాలివి కాబట్టి ఈ రహస్యాన్ని నీకు చెబుతున్నా. నీవు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే కొత్త ఇల్లు కట్టుకోండి. నీవు మామయ్య ఇద్దరు కూడా వాస్తు పూజ చేసి నూతన గృహ ప్రవేశం చేసిన తర్వాత అంతా కూడా స్థిమితపడుతుంది అన్నాడు పిల్లవాడు. అప్పుడు శ్రీపాదులు తనని ఈ విధంగా ఆజ్ఞాపించారు అనేటువంటి విషయాన్ని ఎవ్వరికి తెలియనీయకుండా అద్దె ఇంట్లో ఉండటం వల్ల ఈ కష్టాలు సంప్రాప్తించినాయని సొంత గృహాన్ని కట్టుకొని తీరాలి అనేటువంటి మాటతోటి అందరినీ ఒప్పించింది. పాపయ్యకి ఎవరో ఒక పాడుబడినటువంటి గొయ్యిని భూదానంగా ఇచ్చారు. గుంట ఆ ప్రదేశం. దాన్ని వెంటనే ప్రయత్నం చేసి పూడిపించారు ఆ గుంటని. వెంటనే కొత్త ఇంటి నిర్మాణం, అందులోనే ధన కనక వస్తువులన్నీ కూడా ఖర్చు పెట్టారు. ఇల్లు కట్టాలంటే డబ్బు కావాలి. ఆల్రెడీ ఇంట్లో ఉన్నటువంటి కొన్ని వస్తువులు, డబ్బు, బంగారం అన్నీ ఖర్చు అయిపోయినాయి. కొంత అప్పు కూడా చేయాల్సి వచ్చింది. కొండరాళ్ళు తెచ్చి ముక్కలు చేసి గృహ నిర్మాణంలో వాడుకున్నారు. గృహప్రవేశం జరిగిన వెంటనే పాపయ్యకి ఆరోగ్యం చేకూరింది. చూసారా? ఈ కథ అంతా చెప్పి తిరుమల దాస్ అంటున్నాడు, నాయనా శంకరభట్టు, పాపయ్యకి మృత్యుదశ నడుస్తోంది.
అతన్ని అపమృత్యు సంకటం నుండి శ్రీపాదుల వారు రక్షించారు. ఆయనకి మానసిక క్షోభ, అవమానం, డబ్బు ఖర్చు మొదలైనవన్నీ కలిగించి ఆయనకున్నటువంటి దుష్కర్మని ధ్వంసం చేశారు. అంతేకాకుండా పాపయ్య చెడు కర్మని కొండరాళ్లలోకి ఆకర్షించి వాటిని ముక్కలుగా ఖండించడం ద్వారా పాపయ్య యొక్క కర్మని నశింపజేశారు. ఆహా, కర్మలని ధ్వంసం చేయటానికి సిద్ధులు అవధూతలు ఉపయోగించేటటువంటి సిద్ధ మార్గాలు చిత్ర విచిత్రంగా ఉంటాయి. స్వస్థుడైనటువంటి పాపయ్యతో అప్పుడు బాల శ్రీపాదుల వారు అన్నారు, మామా, నువ్వు ఎంతటి బుద్ధివిహీనుడివి, బుర్రలేనివాడివి. నీవు మనసారా ఆరాధించేటటువంటి దత్తుడు సశరీరుడై శ్రీపాదుడిగా నీ ముందే ఉంటే కూడా నువ్వు గుర్తించలేనటువంటి అభాగ్యుడవయ్యావు. కుక్కుటేశ్వర ఆలయంలోని పాషాణ దత్తమూర్తిని నీ రక్షకుడు అని నువ్వు నమ్ముకున్నావు. దత్తుడనైనటువంటి నేను నీ పాపకర్మ సంచయాలని కొండరాళ్ల మీదకి ఆకర్షించి వాటిని ముక్కలు చేయించి నీ చేత నీ కర్మలు క్షయింపజేశాను. నీకు నూతనమైన గృహాన్ని కూడా ప్రసాదించా. నీవు సశరీరుడివై ఈ దత్తుడి యందు విశ్వాసాన్ని ఉంచితే నీ సంస్కారాలన్నీ కూడా నా శరీరంపైకి ఆకర్షించి నీకు కర్మక్షయం చేసి నేను రక్షిస్తాను. భక్తుడి యొక్క భావనను బట్టి దైవం అనుగ్రహం యొక్క ఫలితం ఉంటుంది అంటున్నాడు. అందుకనే భావన గట్టిగా ఉండాలి. భావన అపనమ్మకంతో ఉంటే రక్షణ కూడా మనకి లభించే అవకాశం ఉండదు. ఈ లీల జరిగిన తర్వాత పాపయ్య గారు శ్రీపాద శ్రీవల్లభుణ్ణి దత్తావతారంగా గుర్తించాడు, ఆరాధించాడు. శ్రీపాదుల వారి యొక్క పాల సమస్య శ్రీ శ్రేష్ఠి గారికి, వర్మగారికి మాత్రం బాధాకరంగానే ఉన్నది ఇంకా. ఎందుకని తీరలేదు కదా ఆ సమస్య. వారు సత్య ఋషీశ్వరుల దగ్గరకు వచ్చి, ఓ రాజర్షి, మీరు జనక మహారాజులాగా సంసారంలో ఉండి కూడా బ్రహ్మజ్ఞానులై బ్రహ్మంలోనే లీనమై ఉన్నారు. మాదొక చిన్న విన్నపం, మీరు దాన్ని ఆమోదించాలి అని అడిగారు. అంటే సత్య ఋషీశ్వరులు అంటే బాపనాచార్యులు. ఎవరైనా శ్రీపాదుల వారికి తాతయ్య, రాజశర్మ గారికి మామగారు.
దానికి బాపనాచార్యులు అన్నారు, నువ్వు విన్నపమేదో చెప్పకుండా నాకు తెలియకుండా ఎలా ఆమోదం చేస్తాను? కాబట్టి మీరు నిస్సంకోచంగా విషయాన్ని నాకు చెప్పండి. అది గనక ధర్మబద్ధమైతే నేను ఆమోదిస్తా అన్నారు. అప్పుడు శ్రేష్ఠి గారు అన్నారు, మహాత్మా, నేను శ్రీ వర్మగారి దగ్గర గాయత్రి అనేటువంటి ఆవు యొక్క సంతానానికి చెందినటువంటి శుభలక్షణ సమన్వితమైనటువంటి ఒక గోవును కొన్నాను. మా కుల పురోహితులైనటువంటి శ్రీ అప్పలరాజ శర్మ గారికి దాన్ని ఇవ్వాలి అని అనుకున్నాను. ఆ గోవు యొక్క పాలు శ్రీపాదుల వారి సేవకు వినియోగిస్తే అంతకంటే మేము కోరదగింది ఏదీ లేదు అన్నాడు. శ్రేష్ఠి గారి మాటలు విన్నాడు బాపనాచార్యులు. సరి సరి, ఆ గోమాతను మా గృహానికి తోలుకొని రండి, దాన్ని మా అల్లుడు అప్పలరాజు గారికి ఇచ్చే ప్రయత్నం చేస్తా. శుభలక్షణాలతో ఉన్నటువంటి గోమాత అప్పలరాజు ఇంట్లో ఉండటం అనేది దాతకి గ్రహీతకు కూడా విశేషమైనటువంటి శ్రేయస్కరం అన్నాడు. అందుకనే గోదానం పట్టుకున్నవాడికి పుణ్యమే, ఇచ్చిన వాడికి పుణ్యమే. గోమాత బాపనాచార్యులు ఇంటికి తీసుకొచ్చారు ఆ గోమాతని. దాన్ని దానంగా స్వీకరించడానికి అప్పలరాజు శర్మ గారు నిరాకరించాడు. హిమాలయాల్లో శతోపథ ప్రాంతం అనేది ఒకటి ఉన్నది. ఆ ప్రాంతం నుండి ఈ ధర్మరాజు మొదలైనటువంటి పాండవులు స్వర్గారోహణ చేశారు. అక్కడ శ్రీ సచ్చిదానంద అవధూత అనేటువంటి మహాత్ములు ఉన్నారు. వారి వయస్సు కొన్ని శతాబ్దాలు చూడండి, అంటే కొన్ని వందల సంవత్సరాలు. వారు కైవల్య శృంగంలో ఉన్నటువంటి శ్రీ విశ్వేశ్వర ప్రభువుల యొక్క శిష్యులు. శ్రీ విశ్వేశ్వర ప్రభువులు తాము పీఠికాపురంలో శ్రీపాద శ్రీవల్లభ రూపంలో అవతరించి ఉన్నామని, తమ యొక్క బాల్య రూపాన్ని చూసి తరించాలి అని శ్రీ సచ్చిదానంద అవధూతని శాసించాడు. శ్రీ అవధూత పీఠికాపురానికి వచ్చాడు. బాపనాచార్యులు వారు ఆదరంతో స్వాగతించాడు ఆయన. శ్రీపాద శ్రీవల్లభ రూపంలో ఉన్నటువంటి శ్రీ దత్తాత్రేయ ప్రభువులను దర్శించి చరితార్థుడయ్యాడు. వారి ముందు ఈ పాల సమస్య తెచ్చారు ఆ వచ్చిన అవధూత ముందు. అప్పుడు శ్రీ అవధూత అప్పలరాజు శర్మ గోదానాన్ని స్వీకరించి తీరాలని, శ్రీపాదుల వారే సాక్షాత్తు దత్తాత్రేయుడని, వ్యర్థమైనటువంటి నియమాలతోటి దత్తప్రభువుకి పాలు ఇవ్వడం అనేటువంటి మహత్తర సేవను పోగొట్టుకోవద్దని నొక్కి వక్కాణించాడు. బ్రాహ్మణ పరిషత్తు కూడా శ్రీపాదుల వారు దత్తాత్రేయుడే అని చెప్పడానికి సాక్ష్యాలు అడిగారు వాళ్ళు. అక్కడ ఉండే బ్రాహ్మణులు పంచభూతాలచే సాక్ష్యం చెప్పిస్తానన్నాడు ఆ అవధూత.
శ్రీపాదులే శ్రీ దత్తాత్రేయులు అని పంచభూతాలు సాక్ష్యం ఇవ్వటం అంటే ఒక అద్భుత ఘట్టం. యజ్ఞం ప్రారంభమైంది. వెంటనే భూమాత సాక్ష్యం చెప్పింది. శ్రీపాదుల వారు శ్రీదత్తులే కాబట్టి అప్పలరాజశర్మ గారు గోదానాన్ని స్వీకరించడం ఏమాత్రం దోషం కాదు అని భూమాత అన్నది. అప్పుడు మామగారు అల్లుడికి ప్రేమపూర్వకంగా ఇచ్చేది దానం కిందకి రాదు కాబట్టి బాపనాచార్యులు గారు శ్రేష్ఠి నుండి దాన్ని దానంగా తీసుకొని అల్లుడు గారికి కానుకగా ఇవ్వచ్చు అన్నారు. చూడండి, ఇది భూమాత వచనం. యజ్ఞం ప్రారంభమైన తర్వాత యజ్ఞం ప్రాంతం మినహా మిగతా ప్రాంతాల్లో వర్షం కురుస్తూ ఉన్నది. ఇది రెండవ సాక్ష్యంగా స్వీకరించబడింది. యజ్ఞంలో హవిస్సులలో అగ్నిదేవుడు స్వయంగా స్వీకరించి గోదానం అనేది దోషయుక్తం కాదు అని చెప్పాడు ఆయన. ఇది మూడవ సాక్ష్యం. వాయువు యజ్ఞశాల మినహా మిగతా ప్రాంతం అంతటినీ తన ప్రతాపంతో గడగడలాడించాడు. ఇది నాలుగవ సాక్ష్యంగా స్వీకరించారు. ఆకాశం నుండి దివ్యవాణి వెలువడి శ్రీపాదులు సాక్షాత్తు దత్తాత్రేయ ప్రభువులే అని చెప్పేసింది. ఆకాశం శబ్దానికి గుణకం కదా. పంచభూతాల సాక్ష్యాలు స్వీకరించిన తర్వాత అప్పలరాజ శర్మ గారు గోదానాన్ని స్వీకరించాడు. అప్పుడు ఆ గోదాన ఫలం శ్రేష్ఠి గారికి దక్కింది. అందువల్ల గోవు యొక్క ధరని నరసింహ వర్మ గారు అప్పలరాజుకి ఇచ్చేటట్టుగా ఒక నిర్ణయం చేశారు. ఈ విధంగా శ్రీ అవధూత గారి సన్నిధిలో శ్రేష్ఠి గారికి, వత్సవాయి గారికి, వత్సవాయి అంటే వర్మ గారికి అపూర్వమైనటువంటి పుణ్యం లభించింది. భవిష్యత్తులో కోకనదము అనే పిలువబడేటటువంటి వాయసపుర అగ్రహారం, అదే కాకినాడ, శ్యామలాంబాపురం సామర్లకోట, శ్రీ పీఠికాపురం పిఠాపురం, ఈ మూడు కలిసి మహాపట్టణం అవుతుంది. లోకములో ఉన్నటువంటి అన్ని దేశాల వారు, అన్ని జాతుల వారు, అన్ని సంప్రదాయాల వాళ్ళు ఏదో ఒక జన్మలో ఏదో ఒక రోజున ఈ పీఠికాపురానికి వచ్చి దత్తాత్రేయ స్వామిని దర్శించుకుంటారు. అంటే ఈ శ్రీపాదుని కూడా దర్శించుకుంటారు. ఈ శ్రీపాదులే ఇప్పుడు అక్కడ ఉన్నారు. ఈ శ్రీపాదుని యొక్క చరిత్ర సంస్కృత భాషలో వ్రాయబడుతుంది. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అనేటువంటి ఈ గ్రంథం శ్రీపాద శ్రీవల్లభులచే ఆశీర్వదింపబడుతుంది. ఆ భూర్జపత్రాల ప్రతి శ్రీపాదుని యొక్క సంకల్పం వల్ల అదృశ్య రూపంలో శ్రీపాదుని యొక్క జన్మస్థలానికి అనేక నిలువుల లోతున నిక్షిప్తమవుతుంది భూమిలో.
వారి యొక్క జన్మస్థలంలో పాదుకా ప్రతిష్ఠ, ఆలయ నిర్మాణం కూడా జరుగుతుంది. శ్రీపాదుల వారికి గోదానం చేయగలిగినటువంటి మహాపుణ్యశాలి వైశ్య శ్రేష్ఠుడైనటువంటి పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి ధన్యుడు. వారి కుటుంబానికి సిరి సంపదలకు లోటు ఉండదు. వారు హిరణ్యలోకంలో కొంతకాలం ఉండి ఆ తరువాత మరాఠా దేశంలో మహదైశ్వర్యవంతుడైనటువంటి వైశ్య కుటుంబంలో పుట్టి శ్రీ నృసింహ సరస్వతి అవతారాన్ని కూడా దర్శింపగలుగుతాడు. నాయనా శంకరభట్టు, ఈ గోదాన సత్య విశేష శుభప్రదం. ఈ సత్య ధివిశేష చూశారా, ధీ అంటే బుద్ధి. నీవు కురువుపురానికి ప్రయాణం కావచ్చు. నిన్ను శ్రీపాద వల్లభులు సదా రక్షించెదురుగాక అని ఆ తిరుమలదాసు శంకరభట్టుకు చెప్పాడు. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము జయము. 9వ అధ్యాయాన్ని మనం శ్రీపాదుల వారి యొక్క దివ్యమైన కరుణతోటి పూర్తి చేసుకోగలిగాం. రేపటి రోజు 10వ అధ్యాయాన్ని ప్రారంభిద్దాం. అందులో నరసింహమూర్తుల యొక్క వర్ణనాన్ని మనం శ్రవణం చేసే ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.